హాయ్ అండి. పెళ్ళికి వెళ్ళకపోయినా పర్వాలేదు కానీ చావుకి ఖచ్చితంగా వెళ్ళాలి, చనిపోయిన వాళ్ళని ఆఖరిసారిగా వారి ముఖం చూడాలి అని చెప్పి మన పెద్దవాళ్ళు అదే చెప్పారు, అలాగే కొనసాగుతుంది అని అనుకుంటున్నాం. లేదండి, కానీ ఇప్పుడు అలా కొనసాగట్లేదు. చావు అంటే చాలా టేక్ it easy అయిపోయింది. ఎలా అంటే ఒక రోడ్డు మీద కుక్క చేస్తే పక్కకి ఈడ్చేస్తున్నారు, అయ్యో పాపం అంటున్నారు అంతే. మనుషులు కూడా అలాగే తయారైపోయారు. ఎందుకంటే ఇదివరకు రోజుల్లో చూసుకుంటే బాగా ముసలి వాళ్ళే, వృద్ధులు, ఒక నైంటీ ఇయర్స్ ఎయిటీ ఇయర్స్ కూడా కాదు, నైంటీ ఇయర్స్ అయితేనే చనిపోయేవారు. వాళ్ళ ఆరోగ్య రహస్యం అది కాపాడుకునేవారు. అప్పుడు తిల్లు వేరు. ఇప్పుడున్న టెన్షన్స్, ఇప్పుడున్న మందులు తిల్లు, ఇప్పుడున్న మనకున్న అలవాట్లు, పొల్యూషన్ అని వంద కారణాలు, ఇంట్లో గొడవలని, దానివల్ల మనిషి టపామని ముప్పై ఏళ్ళకే ఎగిరిపోతున్నాడు. ఏదైనా ఒక శుభకార్యానికి పేరంటానికి వెళ్ళకపోయినా పర్వాలేదు, కానీ చనిపోయినప్పుడు మాత్రం దయచేసి నేనున్నా అంటూ కనీసం పెద్ద పరిచయాలు బంధువులు కాకపోయినా నాకు తెలుసు, ఎవరో ఆ పక్క వీధిలోనో లేకపోతే ఇక్కడ వేరే ఊరంటే మీకు కుదరకపోవచ్చు, ఊర్లోనే ఉంటే గనక చూడండి, ఆఖరిసారి ఆ మనిషి మకాన్ని చూడండి. అలాగే బంధువులు అనుకోండి, ఎంత దూరం నుంచన్నా ఖచ్చితంగా రండి. ఎవరికి చెప్పినా ఇది అర్థం కావట్లేదు. కుదరక ఏదో అడ్డంకులు వచ్చినప్పుడు అయితే సరే, కావాలని రావట్లేదండి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్తే కీడు తగులుద్దంట, చూడటానికి వెళ్ళిన వాళ్ళు కూడా చనిపోతారంట, అసలు చనిపోయిన వాళ్ళని చూడటానికి వెళ్ళకూడదు అని చెప్పి ఒక టాక్ తీసుకొచ్చేసారండి. మనకున్న పద్ధతులు ఏంటి, మన సంప్రదాయాలు ఏంటి మర్చిపోయారు. అరే నువ్వు పెళ్ళికి వెళ్ళకపోయినా పర్వాలేదురా, చనిపోతే ఖచ్చితంగా వెళ్ళాలి, ఎంత దూరం ఉన్నా వెళ్ళాలి అని చెప్పేవారు. ఆ మాట ఈ రోజుల్లో లేదు, వినిపించట్లేదు, కనిపించట్లేదు. అలాగే వాళ్ళు కార్యక్రమాలు చేసుకుంటారు, వాటికి కూడా భోజనానికి కూడా వెళ్ళట్లేదు. భోజనం తింటే కీడంట, బాబాయ్ వెళ్ళకూడదు అని అంటున్నారు. అదేంటండి ఇది అసలు ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు ఈ రోజు నేను బతుకున్నట్టు నిన్నటి వరకు ఆయన బతికే ఉన్నారు కదా, ఆవిడే అలాగే బ్రతికే ఉన్నారు కదా, అన్నీ చేశారు, సడన్ గా ఏదో గుండె నొప్పి వచ్చిందో ఏదో బాగాలేదో చనిపోయారు. రేపొద్దున నువ్వు కూడా అలాగే చనిపోతావు కదా. అంతంత మాత్రాన ఏదో బ్రహ్మరాక్షసిని పిశాచిని చూసినట్టు చనిపోయిన చూస్తే అసహించుకొని ఏసడించుకొని భయపడిపోతున్నారు, ఏదో రోడ్డు మీద కుక్కను చూసినట్టు చూస్తున్నారు. నాకు చాలా బాధ అనిపించి ఈ వీడియో చేశానండి. దయచేసి మీ బంధువుల్లో కానీ, మీకు తెలిసిన వారు కానీ, మీ ఆఫీస్లోనో ఎక్కడో కనీసం మీకన్నా కింద స్థాయి వాళ్ళు చనిపోయినా కూడా వెళ్ళి చూడటానికి వెళ్ళండి. మనకన్నా కింద స్థాయి వాళ్ళు అయితే ఏదో ఒక రైస్ బ్యాగ్లో కొంచెం ఏదో డబ్బు సహాయం చేయడమే చేయండి. నేనైతే అదే పని చేస్తాను. నాకు చాలా బాధగా అనిపించిందండి, అసలు ఇటువంటి రోజులు వచ్చేసినాయి ఏంటా అని చెప్పి ఈ వీడియో చేయడం జరిగింది. ఇంకనైనా తప్పు సరిదిద్దుకుందాం. మన పెద్దవాళ్ళు ఫాలో అయినట్టు మనం కూడా చనిపోయినప్పుడు నేనున్నాను, కష్టంలో నేను తోడున్నాను అని చెప్పి అందరం ఐకమత్యంగా మెలుగుదాం.